హాయ్ హలో నమస్తే welcome to hashtag నేను మీ సాయి కుమార్ నాడు చాలా మంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు మంచి మైలేజ్ ఇచ్చే బైక్స్ కోసం చూస్తూ ఉంటారు అదే సమయంలో ధరలు అందుబాటులో ఉన్నాయా లేదో చూసుకొని మోటార్ సైకిల్ని కొనుగోలు చేస్తారు ఎక్కువ మైలేజ్ ఇచ్చే బైక్స్ ఆ, రోజువారీ ప్రయాణానికి అలాగే ఆఫీసులకు ఇతర పనులకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకు కలిసి వస్తాయి ప్రస్తుతం టూ వీలర్ అనేది ప్రతి ఇంట్లో ఒక భాగమైపోయింది దీంతో ప్రతి ఒక్కరూ అవసరాలను తీర్చుకోవడం కోసం బైక్ లేదా స్కూటర్ను కొనుగోలు చేస్తున్నారు అందులోనూ ఎక్కువగా మైలేజ్ మంచి ఫీచర్లు ఉన్న బైక్స్ మాత్రమే జనాలు జై కొడుతున్నారు అయితే మార్కెట్లో వందల సంఖ్యలో బైకులు స్కూటర్లు అందుబాటులో ఉన్నాయి చాలా మందికి వీటిలో ఏది కొనాలో తెలియక తికమక పడుతూ ఉంటారు ప్రస్తుతం మార్కెట్లో కొన్ని టాప్ బైక్లో మైలేజ్తో పాటు తక్కువ మెయింటెనెన్స్ కలిగి ఉన్నాయి అందులో hero Splendor plus hero HF deluxe TVS Radeon Bajaj Platina one ten మరియు హోండా షైన్ హండ్రెడ్ వంటివి ఉన్నాయి ఈ బైక్స్ మంచి మైలేజ్ని అందించడంతో పాటు సరసమైన ధరలకే కొనుగోలుకి అందుబాటులో ఉన్నాయి ఈ వివరాలు ఈ వీడియోలో చూద్దాం హీరో స్ప్లెండర్ ప్లస్ ఇందులోని ninety seven point two CC single cylinder air cool petrol engine గరిష్టంగా eight point zero two PS శక్తిని eight point zero five NM టార్క్ని ఉత్పత్తి చేస్తుంది లీటర్కు ఎనభై కిలోమీటర్ల మైలేజ్ని ఇస్తుంది ఈ బైక్ ధర డెబ్బై ఆరు వేల మూడు వందల యాభై ఆరు రూపాయల నుండి డెబ్బై ఏడు వేల నాలుగు వందల తొంభై ఆరు రూపాయల మధ్యలో ఉంది ఈ బైక్ రెండు వేల ఇరవై నాలుగు జులైన మూడు లక్షల యూనిట్లు సేల్ అయ్యింది హీరో హెచ్ఎఫ్ డీలక్స్ విషయానికి వస్తే ఇది ninety seven point two CC air cooler petrol ఇంజన్తో పనిచేస్తుంది అలాగే ఫోర్ స్పీడ్ గేర్తో జత చేయబడి ఉంది ఇది లీటర్కు డెబ్బై కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది ఇందులో nine point six litres fuel tank capacity కలిగి ఉంది దీని ధర అరవై రెండు వేల రెండు వందల పద్దెనిమిది నుండి డెబ్బై వేల తొంభై ఎనిమిది రూపాయల మధ్యలో అయితే ఉంది ఇది బైక్ గ్రామ ప్రాంతాల్లో క- ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు ఇక టీవీఎస్ రేడియన్ విషయానికి వస్తే ఇందులోని one nought nine point seven CC single cylinder air cooled petrol engine గరిష్టంగా eight point zero eight PS శక్తిని ఎయిట్ పాయింట్ సెవెన్ ఎన్ఎం గరిష్ట టార్క్ని ఆ, ఉత్పత్తి చేస్తుంది అలాగే ఫోర్ సిలిండర్ గేర్ బాక్స్తో జత చేయబడి ఉంది ఇది ఆ, లీటర్కు డెబ్బై మూడు పాయింట్ సిక్స్ ఎయిట్ మైలేజ్ని ఇస్తుంది ఈ బైక్ ధర వచ్చేసి డెబ్బై ఐదు వేల రెండు వందల తొంభై మూడు నుండి ఎనభై మూడు వేల ఆరు వందల ఇరవై రూపాయల మధ్యలో అయితే ఉంది బజాజ్ ప్లాటినా వన్ టెన్ విషయానికి వస్తే ఇందులో నూట పదిహేను point four five C C single cylinder air cooled petrol engine eight point six P S శక్తిని మరియు nine point eight one N M గరిష్ట టార్క్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్తో జత చేయబడి ఉంది. ఇది లీటర్కు డెబ్బై కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. దీని ధర డెబ్బై వేల నాలుగు వందల ఒక్క రూపాయి నుండి ఎనభై వేల పన్నెండు రూపాయల వ- మధ్యలో అయితే ఉంది. ఇక హోండా షైన్ హండ్రెడ్ విషయానికి వస్తే ఇది తొంభై ఎనిమిది పాయింట్ తొంభై ఎనిమిది C C single cylinder air cooled petrol ఇంజన్తో పనిచేస్తుంది. ఇందులో ఫోర్ స్పీడ్ గేర్ బాక్స్ జత చేయబడి ఉంది. ఇది లీటర్కు అరవై ఎనిమిది కిలోమీటర్ల మైలేజ్ని ఇస్తుంది. ఇందులో అన analogue instrument cluster, electric starter వంటి వివిధ ఫీచర్లు అయితే ఉన్నాయి. దీని ధర అరవై ఏడు వేల ఆరు వందల రూపాయలుగా ఉంది. ఈ వీడియో పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి హ్యాష్ ట్యాగ్ you.